ఈరోజు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఒక అద్భుతమైన కార్యక్రమానికి వేల సంఖ్యలో హాజరైన ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం. పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి పెద్దలు నాగబాబు గారికి, ఈరోజు జనసేన పార్టీలో చేరిన మన పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారికి, అదేవిధంగా వారి తనయుడు అనుదీప్ గారికి మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం ఈరోజు ఇంత అద్భుతంగా జరుగుతుందంటే దీని వెనక ఒక ప్రయాణం, ఒక ఆలోచన, జనసేన పార్టీ విధానం, పార్టీ నిర్మాణంలో భాగంగా మొట్టమొదటిసారి బాలశౌరి గారు మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు ఏ విధంగా ఒక పార్లమెంట్ సభ్యుడు మన రాష్ట్రానికి ఉపయోగపడాలి, ఏ విధంగా మనం మన ప్రాంతానికి అనేక ప్రాజెక్టులు తీసుకురావాలి, ఏ విధంగా విభజన తర్వాత ఈ రోజుకి కూడా ఆస్తుల పంపకంలో మన రాష్ట్రానికి సరైన రీతిలో సక్రమంగా ఈ కార్యక్రమం జరగడం లేదు, కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి రావాల్సిన నిధులు, పార్లమెంట్లో మనం లేవనెత్తాల్సిన అంశాలు ప్రశ్నల రూపంలో కానివ్వండి, డిబేట్స్ రూపంలో కానివ్వండి, రేపటి రోజున కేంద్ర ప్రభుత్వంతో ఒక సఖ్యతతోటి మన రాష్ట్రానికి మేలు జరగాలి, మనం నిధులు తీసుకురావాలి, పెట్టుబడులు తీసుకురావాలి, ఉపాధి కల్పించాలని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు బాలశౌరి గారితో మాట్లాడినప్పుడు ఒకటే మాట చెప్పారు. మీరు పార్టీలో చేరుతున్న సందర్భంగా ఒకే ఒక నిర్ణయం తీసుకోండి, ఈ ప్రయాణం మన రాష్ట్ర ప్రజల కోసం, మన భవిష్యత్తు కోసం, జనసేన పార్టీ గలం లోక్సభలో మీరు వినిపించాలి, నిలబెట్టాలని చెప్పి ఆ రోజు ఆయన కోరారు. ఆ అవసరం ఎందుకంటే మీరందరూ చూశారు, 42 లోక్సభ స్థానాల్లో మనకి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు, ఆ రోజు విభజన జరిగినప్పుడు చాలామంది పార్లమెంట్ సభ్యులు ఆ రోజున ప్రజల పక్షాన్ని నిలబడలేదు. వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ స్వార్థాలు కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియకనో తెలుసో చాలా పొరపాట్లు జరిగిపోయినాయి ఆ రోజు విభజన చట్టంలో.
ఆ మార్పులు తీసుకురావాలి, సరిచేయాలి, మన రాష్ట్రానికి మేలు జరగాలి, మనం కూడా అభివృద్ధి చెందాలి, చక్కటి ఎయిర్పోర్ట్లు రావాలి, మనకి పోర్ట్స్ రావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకి రావాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావాలని ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు ఆలోచించిన విధానం ఈరోజు 2 సార్లు లోక్సభకి ఎన్నికైన బాలశౌరి గారు మన పార్టీలో చేరడం నిజంగానే దానికి పునాది వేసినట్టు అవుతుందని నేను భావిస్తున్నాను. కేంద్ర ప్రభుత్వంతో ఎందుకు పవన్ కళ్యాణ్ గారు సఖ్యతతో ఉంటారు? చాలా క్లియర్ దాని గురించి. అక్కడ ఉన్న పెద్దల్ని మనం సహజంగా మనం కోరుకునేది ఏంటంటే, మీరు ఒక ఆలోచనతోటి మా రాష్ట్ర ప్రజలు నష్టపోయిన సందర్భంగా పెద్ద మనసుతో మీరు మాకు కొన్ని ప్రాజెక్ట్స్ ఇవ్వండి, కొన్ని నిధులు ఇవ్వండి, ఇక్కడ అన్యాయం జరిగే విధంగా పరిపాలన జరుగుతున్నప్పుడు దాన్ని సమర్థవంతంగా మీరు ఒక మార్పు తీసుకొచ్చేటట్టు మీరు నాయకత్వం వహించమని ప్రధాని నరేంద్ర మోడీ గారిని అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. కోరింది ప్రజల కోసం, నిలబడింది మన రాష్ట్రం కోసం. మన హక్కులు ఏవైతే ఉన్నాయో మనం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఈ రోజున ఆ హక్కుల మేరకు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి బలమైన నాయకత్వం మనకు అవసరం. పార్లమెంట్లో ప్రతి ఒక్క తెలుగోడు గర్వపడే విధంగా మన పార్లమెంట్ సభ్యులు నిలబడాలి. దానికోసం మనం జాగ్రత్తగా ఒక మంచి టీం ఏర్పాటు చేసుకుందామని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఆ రోజు నుంచి కూడా ఒక్కొక్క ఆలోచన ముందుకేసుకుంటూ వెళ్తుంటే ఈ రోజున మనం ఎన్నికలకు సిద్ధమవుతున్నాం. బాలశౌరి గారి గురించి మీ అందరికీ తెలుసు. మొట్టమొదటిసారి నేను ఆయన్ని 2003లో కలిశాను. 2004లో ఆ రోజున తెనాలి నియోజకవర్గం లోక్సభ కూడా ఉండేది. తెనాలి లోక్సభ నుంచి ఎన్నికైన తర్వాత నేను అక్కడ శాసనసభ్యుడిగా ఆ ప్రాంత అభివృద్ధి కోసం కలిసి పనిచేద్దామని మేము కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఒక ప్రయత్నం చేశాం. కొన్ని కారణాల వలన చేయలేకపోయాం. కానీ ఆయన మరొకసారి 2019లో ఎన్నికైన తర్వాత మచిలీపట్నం లోక్సభకి ఆయన చేస్తున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజల దగ్గరికి ఆయన తీసుకెళ్ళిన విధానం ఖచ్చితంగా ఏ ఆశయ సాధన కోసం పవన్ కళ్యాణ్ గారు ఆలోచించారో, దేనికోసం జన సైనికులు, వీర మహిళలు కష్టపడి ఈ 4.5 సంవత్సరాల నుంచి మీరు వీధిలో నిలబడి పోరాటం చేసి మన ప్రాంతానికి అభివృద్ధి జరగాలని కోరారో, ఆ ఆశయ సాధన కోసం బాలశౌరి గారు కూడా దోహదపడతారని, ఆయన కూడా అదేవిధంగా కష్టపడి జనసేన పార్టీ నిర్మాణం కోసం ప్రతి ప్రాంతంలో కూడా పర్యటించి మన అందరం కూడా కలిసికట్టుగా ఒక మంచి టీంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఖచ్చితంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదురు చూస్తున్నారు. దానికోసమే ఈరోజు మనం ఈ నిర్ణయం తీసుకుని ముందుకు వచ్చాం. మీరందరూ కూడా సహకరించండి. మనం చేసే అనేక కార్యక్రమాల్లో భాగంగా జనసేన పార్టీ రాబోయే రోజుల్లో చక్కటి మేనిఫెస్టోతోటి ప్రజల్లోకి వెళ్ళి ఒక ధైర్యం నింపే విధంగా, ఒక భరోసా ఇచ్చే విధంగా మనం ఏ ఆలోచన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తున్నామో ఆ ఆలోచన నిలబెట్టడానికి కోసం ప్రతి గ్రామంలో కూడా మన జనసేన పార్టీ జెండా ఎగిరేటట్టు మీరందరూ కూడా కృషి చేయండి. బాలశౌరి గారిని మనస్ఫూర్తిగా నేను స్వాగతిస్తూ, రాబోయే రోజుల్లో మీరు అనేకమైన సేవలు మన రాష్ట్ర ప్రజలకు అందించాలి. జనసేన పార్టీ ప్రతినిధిగా, జనసేన పార్టీలో క్రియాశీలకమైన సభ్యుడుగా, ఒక పార్లమెంట్ సభ్యుడుగా మన రాష్ట్రానికి మీరు మరింత పెట్టుబడులు వచ్చేటట్టు, మన రాష్ట్రానికి మరింత మన యువతకు ఉపాధి కలిపే విధంగా, మన అందరం గర్వపడే విధంగా జనసేన పార్టీ నుంచి మన లోక్సభ సభ్యుడు ఈ విధంగా పనిచేస్తున్నాడు మన రాష్ట్రం కోసం అని ఆయన ఒక మంచి మంచి ఆలోచనతోటి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఈ రోజున అద్భుతంగా మీరందరూ సహకరించారు, ఒక మంచి కార్యక్రమం చేసుకోగలిగాం. ఆ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో ఇంకా కొంతమంది చేరికలు, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎన్నికలకి ఏ విధంగా సిద్ధం అవుదాం అనేది మీ అందరికీ కూడా సిద్ధమయ్యే విధంగా మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో చెప్తూనే ఉన్నారు. మనం ఈ రోజున కష్టపడేది, పోరాడేది వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం. దేనికోసం వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అంటున్నామంటే, ఈ ప్రాంతాన్ని పూర్తిగా వాళ్ళు నెగ్లెక్ట్ చేసి ఏ మాత్రం కూడా అభివృద్ధి చేయకుండా కేవలం వాళ్ళ ఆస్తుల కోసం వాళ్ళు చేసే అనేక కార్యక్రమాలు, దౌర్జన్యాలు, కావాలని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన సందర్భాలు మీ అందరూ కూడా ఎవరు కూడా మర్చిపోలేరు. అనేక సందర్భాల్లో చాలామంది ఇక్కడ మన గుంటూరు నుంచి, కృష్ణా జిల్లా నుంచి వచ్చారు కాబట్టి మీ అందరికీ తెలుసు, పెడనలో ఈ విధంగా మన కార్యకర్తలు ఇబ్బంది పెట్టారు. నిన్నగాక నిన్న రాత్రి నాకు వచ్చిన సమాచారం, జనసేన పార్టీ దిమ్మని, మన జెండా దిమ్మని కూడా నిన్న మచిలీపట్నంలో నిన్న రాత్రి కూలజేశారు. కాబట్టి ఈ దౌర్జన్యాలు ఎదుర్కోవాలంటే మనందరం కలిసికట్టుగా ఉండాలి, నిలబడాలి. పార్టీ సిద్ధాంతాలు నమ్ముకుని ఒక డిసిప్లిన్ విధానంలో మనందరం కష్టపడితే తప్పకుండా మనం విజయం సాధించగలుగుతాం. దానికోసం మీరందరూ కృషి చేయాలి. మనం కోరుకునేది ఒకటే, భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం అందరికన్నా ముందు నిలబడింది పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజున ధైర్యంగా నిలబడ్డాం. ఆయన నాయకత్వం మనలో ఎప్పుడు కూడా నింపేది ఆ ధైర్యం, ఆ నిజాయితీ. ఈ రెండింటిని కలిసి మన ప్రజల్లోకి తీసుకెళ్తే ఖచ్చితంగా ప్రజలు మన ఆశీర్వదిస్తారు. దానికోసం మీరందరూ కూడా ఈ రాబోయే 2 నెలలు దయచేసి అది త్యాగంగా భావిస్తారా, బాధ్యతగా భావిస్తారా, కానీ జనసేన పార్టీ కోసం ప్రతి జన సైనికుడు, ప్రతి వీరమహిళ ముందుకొచ్చి పార్టీ కోసం నిలబడాలి. మన పార్టీ అధ్యక్షులు గారిని బలపరచమని కోరుతూ ఇప్పుడు మన బాలశౌరి గారిని మాట్లాడమని కోరుతున్నాను.